గోరువంక వాలగాని గోపురానికి స్వరాల.
రైతు సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది పల్నాడు జిల్లా పెదకూరపాడు గ్రామంలో ప్రకృతి సేంద్రియ వ్యవసాయం చేస్తున్న దర్శి శేషారావు గారికి చెందిన మిరప క్షేత్రం. ఇందులో రసం పీల్చు పురుగులు మరియు ఇతర కీటకాలను గమనించటమైనది. అయితే ఎంతో యాదృచ్ఛికంగా మిత్ర పురుగులైన trichogramma అనే కందిరీగలు ప్రకృతి సహజంగా ఏర్పడి ఆశించిన రసం పీల్చు పురుగులను నిర్మూలిస్తున్నాయి. ఇలాంటి దృశ్యాలను చాలా అరుదుగా చూస్తుంటామని సహ రైతులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. జై జవాన్, జై కిసాన్.
ఏటి మనుగడ కోటి అలలుగ పొంగు వరదల వేగాన పడిలేచు అలలకు తీపి కలలకు లేని అలసట నీకే.